nizamabad జిల్లాలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరించమంటే నిన్నటి నుండి రాత్రి నుండి మహిళలని చూడకుండా అరెస్టులు చేసి ఇళ్లను నిర్బంధించారు. ఏదైతే సమస్యల పరిష్కారం మీద ఉన్న దృష్టి ప్రభుత్వానికి లేదు, అరెస్టుల పైన దృష్టి ఉంది. ఇది సరైనది కాదు. ఏం చెప్తున్నామంటే అంగన్వాడీ టీచర్లను స్త్రీ ప్రీ ప్రైమరీ స్కూల్కు సంబంధించింది అంగన్వాడీ టీచర్లకే అప్పచెప్పాలి అనేది, ఏదైతే ఈ ఫోటో క్యాప్చర్ ఉందో రద్దు చేయాలి అనేది, అదేవిధంగా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ కల్పించాలి అనేది, ఏదైతే ఇవాళ ఫోటో క్యాప్చర్ వల్ల అనేక ఇబ్బందులకు సఫర్ అవుతా ఉన్నారు. పిట్టెలు రాలిపోతున్నట్టు అంగన్వాడీ టీచర్లు ఇవాళ టెన్షన్లతోటి, బీపీ, షుగర్లతోటి ఇవాళ రాలిపోతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏదైతే సమస్యలు పరిష్కారం చేయకుండా ఏదైతే ఉద్యమాలని నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ అరెస్టులతోటి, నిర్బంధాలతోటి ఉద్యమాలని ఆపాలేరనేది మరోసారి అంగన్వాడీ టీచర్లు రుజువు చేయడం జరిగింది. ఇవాళ రాత్రికి రాత్రే అర్ధరాత్రి నుంచి మహిళలు అనకుండా చూడకుండా అరెస్టులు చేశారు. ఇది సరైంది కాదు. పోలీసు ఏదైతే ప్రభుత్వం అరెస్టుల మీద దృష్టి ఉన్నంత సమస్యల మీద ఎందుకు లేదన్నదే సిఐటియుగా అడుగుతా ఉన్నాం. సమస్యల మీద దృష్టి పెట్టండి. ఇవాళ ఏదైతే రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో వెంటనే హామీని అమలు చేయాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోటో క్యాప్చర్ రద్దు చేయకుంటే మరో పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు మన ఉద్యోగాల్ని కూడా లేకుండా చేసే పద్ధతుల్లో ప్రభుత్వం ఈరోజు ప్రీ ప్రైమరీ సెంటర్ల పేరుతోటి అంగన్వాడీ టీచర్ల దగ్గరికి వచ్చే పిల్లల్ని ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో అడ్మిషన్లు ఇప్పించి ఆ పిల్లలు చేరిన దగ్గరకేమో కొత్త టీచర్లను పెడతారట, మనకు పిల్లలు లేరనే పేరుతో ఇంటికి పంపుతారట. మరి అదే ప్రీ ప్రైమరీ సెంటర్ని అంగన్వాడీ సెంటర్ కేటాయించండి, మా అంగన్వాడీ టీచర్లే వాళ్ళకి నేర్పేది ఏబిసిడీలు, ఆ ఏబిసిడీలు రాని వాళ్ళు ఎవరు ఉండరు, ఒకవేళ ఎవరికైనా రాకున్నా మేము నేర్చుకుంటాం, మేము చెప్పుకుంటాం అని అంటే మనకి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కొత్తగా ఈ పిల్లల్ని అక్కడికి పంపి అంగన్వాడీ టీచర్లకి పని లేకుండా చేసి ఈరోజు అనేక జిల్లాల్లో, దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులో మనం పెట్టే ఫుడ్నేమో ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలకు అప్పచెప్తా ఉన్నారు. వాళ్ళ ద్వారా వంట చేయించినాక ఈ పిల్లల్ని వేరే స్కూళ్ళల్లో పంపినాక అప్పుడు అంగన్వాడీ టీచర్లతో ఏం పని ఉంటుంది, ఆయమ్మలతో ఏం పని ఉంటుంది? కాబట్టి మనం ఇప్పుడు మన జీతాలు పెంచమని అడుగుతున్నామనో, మనం రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వమని అడుగుతున్నామనో, పెన్షన్ ఇవ్వమని అడుగుతున్నామని నలభై ఏళ్ల సర్వీస్ ని గంగలో కలిపి ఈరోజు అంగన్వాడీ టీచర్లను ఇంటికి పంపాలనేటువంటి కుట్ర ఈరోజు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆలోచనని మానుకోండి అని మనం మంత్రులకి విన్నవించుకోవటం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరి మంత్రుల ఇళ్ల ముందు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కూడా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు ఈరోజు కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు. మరి పాపం మహేష్ గౌడ్కు మంత్రి పదవి లేదు, కానీ అధికార పార్టీకి అధ్యక్షుడు కనీసం ఆయన ఇంటి దగ్గర చేస్తాన సెగ వస్తుంది, కొంచెం నలుగురు చెప్తాడు అని మనం పోతామంటేనేమో ఆడికి పోనివ్వరు, అక్కడ కూర్చొనివ్వరు, మంత్రులకు చెప్పనియ్యరు, ఎమ్మెల్యేలకు చెప్పనియ్యరు. మరి ఎట్లా సమస్య పరిష్కారం అవుతుందో ఆలోచించమని అడుగుతా ఉన్నాం. అందువల్లనే ఈరోజు పొద్దుటి నుంచి నాలుగు గంటల నుంచి మన నాయకుల్ని, అంగన్వాడీ టీచర్లని జిల్లాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో పెట్టిరు. కొంతమంది లీడర్లు మన స్వర్ణ లాంటి వాళ్ళు కొంతమంది అయితే నిన్న మధ్యాహ్నం నుంచి ఇంట్లో లేకుండా వెళ్ళిపోయారు బయటకి. మన నూర్జాను ఎప్పుడు పుట్ట కప్పనామే ఇవాళ పుట్ట కప్పుకొని వెళ్ళింది.
అంటే ఈ ప్రభుత్వం మన అంగన్వాడీ టీచర్లు అంటే, మన నాయకులంటే ఎంత భయపడుతుందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే పద్ధతుల్లో మన జీతాలు, మన సమస్యలు పరిష్కరించండి అని హైదరాబాద్ పోతే గుర్రాలతో దొక్కించిండు, ఫైర్ ఇంజన్లను ప్రయోగించిండు, లాఠీ చార్జ్ చేసిండు. మేము అధికారంలోకి వస్తాం, మీకు పద్దెనిమిది వేల జీతం తప్పకుండా చేస్తామన్నారు. రెండేళ్ళు అవుతున్నది, ఏడికి పోయింది మీరు ఇచ్చిన హామీ? ఏమైంది మీరు చెప్పిన మాట? ఎందుకు మోసం చేస్తా ఉన్నారు? ఎందుకు అంగన్వాడీ టీచర్లని పిలిచి మాట్లాడతలేరు అని అడగటం కోసం ఈరోజు మనం మంత్రుల దగ్గరికి పోదాం అనుకున్నాం. కానీ ప్రభుత్వం అడ్డుకున్నా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అందరు మంత్రులు ఇళ్ల దగ్గర పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూర్చున్నారు. మన బాధను తెలియజేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే మన జీతాలు పెంచాలా, మన సమస్యల్ని పరిష్కారం చేయాలా, ప్రీ ప్రైమరీ సెంటర్లని అంగన్వాడీ కేంద్రాలకు కేటాయించాలా, రిటైర్ అయినటువంటి వాళ్ళకు బెనిఫిట్స్ ఇవ్వాలా, మినీ వర్కర్లకు మనకు ఇవ్వాల్సిన బకాయిలు వెంటనే ఇవ్వాలా. లేకపోతే ఇంతటితో ఆగదు ఉద్యమం, ఇంతటితో ఆగదు. ఇంతకు రెట్టింపు దీంతో రేపు ఇరవై ఐదో తేదీ నాడు చలో హైదరాబాద్, చలో సెక్రటేరియట్ పెడతా ఉన్నాం. ఖబర్దార్, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మన సమస్యల్ని పరిష్కారం చేస్తే సరే, లేకపోతే సెక్రటేరియట్ ముట్టడిస్తాం. మీ పరిపాలన ఎట్లా కొనసాగుతుందో తెలుసుకుంటాం. గతంలో చంద్రబాబు నాయుడుకి పట్టిన గతే ఈ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఓ ఇక ప్రపంచంలో ఇంతకన్నా గొప్పోడు లేడని చెప్తా ఉన్నారు, ఇంతకన్నా పెద్ద నాయకుడు లేడని చెప్తా ఉన్నారు. కానీ అంగన్వాడీలు పని చేయించుకుంటున్నారు, జీతం ఇవ్వాలి కదా, కనీస వేతనం అంగన్వాడీ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఎట్లా సరిపోతాయి ఒక కుటుంబం బతకాలంటే? ఏ రకంగా?
విడుదల చేయాలి. అరెస్టు చేసిన నాయకులను విడుదల చేయాలి. అరెస్టు చేసిన నాయకులను విడుదల అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. విడుదల అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. విడుదల అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. ప్రీ ప్రైమరీ విద్యా విధానాన్ని అంగన్వాడీలకు అప్పచెప్పాలి. ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి.
హలో అమ్మ, చలో బస్.